లో ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రజలందరికీ ఇంటింటికి కుళాయి ద్వారా సురక్షిత తాగునీరు అందించాలి ప్రజల దాహాద్యం తీర్చాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నారు కేంద్ర సహకారంతో జేజేఎం ద్వారా తాగునీటిని అందించడానికి ఇవాళ దానం చెందుల చలివేంద్రం అలాగే అగ్నిపూర్ ఎన్టీ కాలనీలో జేజేఎం వర్క్స్ అనేది మేము మొదలుపెట్టాము గెలిపించిన ప్రజలకి మనం బాధ్యతగా పనిచేయాలి ప్రజల సమస్యలు తీర్చడమే లక్ష్యంగా ఉండాలనే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నాము గతంలో కొన్ని చోట్ల పైప్ లైన్స్ అనేవి వేశారు కానీ వాటర్ సోర్స్ ఉందా లేదా చూసుకోకుండా గత ప్రభుత్వం వాళ్ళు పైప్ లైన్స్ వేసి వదిలేయటం వల్ల ప్రజలకు ఎట్లాంటి దానివల్ల ఉపయోగం లేదు ఇప్పుడు చూసుకొని సోర్స్ ఉన్న చోట నీటి సరఫరా అంతా ఎట్లా ఉంది అని గారు డిప్యూటీ సీఎం గారు అట్లాగే లోకేష్ గారు అంతా కూడా కృషి చేస్తున్నారు మన డిప్యూటీ సీఎం గారు సర్వే చేపిచ్చు మరి గ్రామ పంచాయతీలో ఎక్కడెక్కడ వాటర్ సమస్య తీవ్రత ఎలా ఉంది అలాగే పైప్ లైన్ వ్యవస్థ ఎట్లా ఉంది అని కూడా ఒక పల్స్ సర్వే తీసుకుని దానికి ఆ సర్వే ద్వారా అందరు ప్రజలు కష్టాలు తీర్చాలి సోర్సుల దగ్గర అంతా ముందు కేజేఎం వర్క్స్ ద్వారా వాటర్ అందించేలాగా మేము నర్సీ నియోజకవర్గంలో నర్సీ మండలం అట్లాగే కుర్చేడు నర్సీ ముల్లమూరు తాళ్ళూరు మండలాల్లో మేము మొదలు పెడుతున్నాము నెక్స్ట్ వేరే ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లా మొత్తానికి కవర్ అయ్యేలాగా ఆ ప్రాజెక్ట్లో దొనకొండ కూడా పన్నెండు వందల తొంభై కోట్ల ప్రాజెక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్కి అందులో దొనకొండ కూడా మాకు త్వరలోనే కవర్ అవుతుంది ఏదైనా కానీ ప్రజల కష్టాలు తీర్చాలి వాళ్ళకు అందుబాటులో ఉండాలి వాళ్ళని ముందుంచి వా ఒక ప్రభుత్వంగా మేము ముందుకు వెళ్తున్నాము ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు